హాయ్ అండి, నమస్తే. నేను మీ Jaya. Welcome back to our channel. మా అత్తమ్మ మా ఊరు నుండి వస్తూ వస్తూ మా కోసం ఏమేమి తెచ్చిందో తెలుసా? అవన్నీ చూడాలంటే వీడియోలోకి వెళ్దాం పదండి. ఇంకా ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇదిగోండి, పల్లీలు బెల్లం వేసిన చెక్క. తర్వాత ఇది బూందీ బెల్లంతో చేసిన చెక్క అన్నమాట. ఇదిగోండి అరిసెలు, ముందు అరిసెలు చేసే ముందు పిన్ ఉంటుంది కదా, అది కొంచెం కావాలంటే అది కూడా తీసుకొచ్చింది. ఇదిగోండి నేతి అరిసెలు, ఇవి కారపూస. తర్వాత వచ్చేసి చెక్కలు, పప్పు చెక్కలు ఉంటాయి కదా అవి. ఇంకా ఇవి వచ్చేసి మా అక్క వాళ్ళు మిర్చి పంట వేశారు ఈ సంవత్సరం, అందులో కాసిన మిరపకాయలు ఇవి పండు మిరపకాయలు. వీటితో చట్నీ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం అని చెప్పేసి పండు మిర్చి కూడా తెచ్చింది. ఇదిగోండి ఇంకా మా ఇంట్లో చెట్టుకున్న గోరింటాకు మేము పెట్టుకుంటామని చెప్పేసి తీసుకొచ్చింది. తర్వాత ఇదిగోండి నెయ్యి, అక్కడ ఊర్లో మంచి నెయ్యి దొరుకుతుంది కదా అని చెప్పేసి నెయ్యి కూడా తీసుకొచ్చింది. ఇవన్నీ అక్కడి నుంచి ఎందుకు మోసుకురావడం, ఇక్కడ చేసుకుందాంలే అని చెప్పినా కూడా వినకుండా అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఇవన్నీ మోసుకుంటూ పాపం. ఇంకా ఈ పండు మిర్చితోటి మీకు చట్నీ చేసి అది కూడా చూపిస్తాను. ఇంకా గోరింటాకు కూడా పెట్టుకొని చూపిస్తాను ఎలా పండుతుందో. ఇంకా మర్చిపోయాను, ఇవిగోండి రేగి పళ్ళు కూడా తీసుకొచ్చింది. మా వారికి ఇష్టం అని చెప్పేసి రేగిపళ్ళు కూడా తెచ్చింది. ఇవి కూడా మా దగ్గర చేలల్లో పండినవేనమాట, అందుకని బాగుంటాయని చెప్పేసి ఇవి కూడా తీసుకొచ్చింది. దీంతో రేగి తొక్కు అంటాం కదా, అదే పచ్చిమిర్చి జీలకర్ర అవన్నీ వేసి నూరుతాం కదా, అది కూడా తీసుకొచ్చింది. కాకపోతే ఇదిగోండి, ఇది మామూలుగా ఇంతకుముందు ఎండబెట్టి అప్పచ్చులు ఉంటాయి కదా అలాంటివి తీసుకొచ్చేవాళ్ళు. కానీ అక్కడ కోతులు ఎక్కువగా ఉన్నాయంట, అందుకని ఇలా రేగి తొక్కులాగే తీసుకొచ్చింది. దీన్ని మేము ఇక్కడ ఎండబెట్టుకుంటామని చెప్పేసి ఇలా తీసుకొచ్చింది. కానీ ఇక్కడ కూడా పావురాలు బయట పెడితే బతకనివ్వట్లేదు, అందుకని ఇంక ఇలానే రోజు కొంచెం తినేయచ్చులే. ఇదిగోండి అప్పుడే హాఫ్ లాగిచ్చేశారు అందరు కలిసి. ఇంకా మా చెట్టు గోరింటాకు ఎలా పండుతుందో చూపిస్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఎక్కువసేపు ఉంచుకోలేదు, అయినా కూడా చాలా బాగా పండింది. మా అత్తమ్మ ఎప్పుడు వచ్చినా గోరింటాకు తీసుకొస్తూనే ఉంటుంది చెట్టు నుంచి కోసుకొని.
ఇంకా గోళ్ళకు కూడా మంచిదని చెప్పేసి కాళ్ళు మొత్తం పెట్టుకోలేదు, ఓన్లీ ఆ గోళ్ళ వరకు పెట్టుకున్నారనమాట. చూసారుగా ఎంత బాగా పండిందో. ఇంకా ఈ బట్టలు వచ్చేసి అక్కడ మా మామయ్య గారికి, వాళ్ళ అత్త మామయ్యకి, ఇలా అందరు పెద్దలకి పెట్టుకొని బట్టలు తీసుకొచ్చింది, నాకు మా వారికి. ఇదిగోండి ఇవి రెండు షర్ట్ బిట్లు. అంటే షర్ట్ బిట్లు అంటే ఇక్కడ క్లాత్ తీసుకొని కుట్టించుకుంటారనమాట. అవి రెండు, ఒక లుంగి, ఒక టవలు. ఇవి మా వారికి తీసుకొచ్చింది. ప్యాంటు క్లాతులు కూడా తీసుకొచ్చింది, కానీ అవి మా వారికి నచ్చలేదని మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి అని చెప్పేసి ఇచ్చేసామన్నమాట. ఈయనకి అక్కడ డ్రెస్సెస్ తీసుకుంటే సరిపోవేమో అని క్లాతులు తీసుకొచ్చారు. ఇంకా ఇది వచ్చేసి నా శారీ. ఈ కలర్ నాకు చాలా బాగుంటుందని చెప్పేసి ఈ కలర్ శారీ తీసుకున్నారు. అక్కకు వచ్చేసి సేమ్ అంచు వస్తుంది, పైన పింక్ కలర్ వస్తుంది అన్నమాట, అది తీసుకున్నారు. ఇది పవిటి చెంగు. ఇంకా శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది బ్లౌజు, ఇది వచ్చిందనమాట, అంచు కలర్ వచ్చింది బ్లౌజు. ఇంకా ఓవరాల్గా ఇదన్నమాట శారీ. పైన చిన్న అంచు వచ్చింది. ఇంకా మా అత్తమ్మ తెచ్చిన పండు మిర్చితోటి ఇదిగోండి పండు మిర్చి చట్నీ పెట్టింది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా, ఎంత స్పైసీగా చాలా బాగుంది. ఇది చాలా బాగుండేసరికి ఇంకా మా పిల్లలు తలా కొంచెం హాస్టల్కి కూడా పట్టుకెళ్ళారు. ఇంకా ఈ చట్నీ అయిపోయేంత వరకు వేడి వేడి అన్నంలో చట్నీ నెయ్యి వేసుకొని అందరూ బాగా లాగించేస్తారు. ఇప్పటికే చూడండి ఎంత అయిపోయిందో, ఇంకా కొంచెమే మిగిలింది. ఇది అసలే గుంటూరు మిర్చితో చేసిన పచ్చడి కదా, అందుకనే టేస్ట్ కానీ స్మెల్ కానీ మంచి స్పైసీతో చాలా బాగుంటుంది.
ఇవన్నీ మా అత్తమ్మ మా కోసం ఊరు నుండి తీసుకొచ్చినవి. మరి వీటిల్లో ఏ ఐటెం మీకు నచ్చిందో కామెంట్ చేయండి.
ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.